Repe guruvaram ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya కూడా. కనుక రేపు guruvaram ashada amavasya రోజున మర్చిపోకుండా ఈ ఒక్క అంటే ఈ snanam chese nitilo idi ఒక్కటి veskoni snanam చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు ika ashada amavasya అనేది శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఎంతో పవిత్రమైనటువంటిది ఈ ashada amavasya రోజున. ashada amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. సాధారణంగా వచ్చే అమావాస్యల కన్నా ashada amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే ashada amavasya అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ ashada amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. అందువల్ల ఈ యొక్క ashada amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా అవుతారు. ముఖ్యంగా snanam chese nitilo idi ఒక్కటి veskoni చేస్తే వారి యొక్క దరిద్రం, జన్మజన్మాల పాపాలు, అలానే వారికి ఏవైతే గ్రహాలు అనుకూలించక బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క చెడు ప్రభావం ఇవన్నీ కూడా తొలగిపోయి ఎంతో అదృష్టాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. ఈ అమావాస్యకి అంతటి శక్తి అనేది ఉంటుంది. కనుక ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే అనేక రకాల చెడు శక్తులు, అనేక రకాల దరిద్రాలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఈ యొక్క amavasya అనేది చాలా శక్తులతో కూడి వస్తున్నటువంటిది. ఎందుకంటే గురువారంతో ఈ amavasya కలిసి వస్తుంది కనుక ఈ amavasya అంటే విష్ణుమూర్తికి, గురుగ్రహానికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. అందువల్ల ఈ యొక్క amavasya రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో మీ యొక్క కష్టాలను, దరిద్రాలని అన్నింటినీ కూడా తొలగిస్తుంది.
సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. మనలో చాలామందికి చెప్పుకోలేనటువంటి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఎవరితో చెప్పుకున్నా తీరని సమస్యలు ఉంటాయి. అలాంటి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. మనపై దృష్టి దోషం ఉండటం వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. దృష్టి అనేది అధికంగా ఉండటం వల్లే మనం సంతోషంగా, సుఖంగా లేకుండా ఉంటాము. ఇలా కష్టం అనేది ఉండటం వల్ల మనకు చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే మరి ఇలాంటి సమస్యలను తొలగించుకోవటం కోసం ఈ amavasya రోజున snanam chese nitilo కేవలం ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు. ఖచ్చితంగా కూడా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల దరిద్రాలు సైతం తొలగిపోతాయి. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, గ్రహాల అనుకూలత వల్ల మీకు ఉన్నటువంటి అన్ని రకాల చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు, గ్రహ బాధలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా అవుతారు. ఆ బాధలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలా కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి దాన ధర్మాలు కావచ్చు, అలానే నదీ snanam కావచ్చు, ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. నదీ snanam ఆచరించినా సరే ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. నదీ snanam చేయటం వల్ల దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున, ఈ amavasya అనేది ఎంతటి పవిత్రమైనటువంటిది అంటే ఎన్ని కష్టాలను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అందువల్ల ఈ యొక్క శక్తివంతమైనటువంటి ashada amavasya రోజున మర్చిపోకుండా snanam chese nitilo కేవలం ఇది ఒక్కటి, ఇది ఖర్చు లేకుండా, రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి ఈ ఒక్క వస్తువును వేసుకుని snanam చేస్తే చాలు. మన యొక్క శాస్త్రాల ప్రకారం అమావాస్యకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ స్నానానికి కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కనుక ఈ యొక్క amavasya రోజున ఎవరైతే snanam chese nitilo idi veskoni snanam చేస్తారో వారికి ఉన్నటువంటి అనేక రకాల దరిద్రాలు తొలగిపోయి, అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోయి, ఇలా మీరు ఎంత మంచి అంటే మంచి పరిహారాలు చేస్తే, ఎంత మంచిగా దైవాన్ని పూజిస్తే అంత మంచి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. అలానే కష్టాలు అనేవి తొలగిపోతాయి. గ్రహాలు, దుష్టశక్తుల ప్రభావాలు వీటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. గ్రహ దోషాలు ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ మనకే తెలియకుండా ఉన్నటువంటి చెడు ప్రభావాలు ఏవైనా సరే తొలగిపోతాయి. ఇలా మనకు ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. snanam అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. snanam అనేది ఎవరైనా అంటే ఒక స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందువల్ల స్నానం అనేది ఇక ఇలా కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, దరిద్రాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనం సంతోషంగా ఉండాలి అంటే మనకు దృష్టి దోషాలు అనేవి లేకుండా ఉండాలి. అలానే నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా ఉండాలి. ఈ నెగిటివ్ శక్తులు, దృష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా మనకు అనేక రకాల కష్టాలను, సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. కనుక ఈ నెగిటివ్ శక్తులను ముందుగా తొలగించుకోవాలి. ఈ నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ శక్తిని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా మనం చేయాల్సిందల్లా ఒక్కటే. రేపు ashada amavasya రోజున snanam chese nitilo idi veskoni చేయాలి. అయితే మనం నదీ snanam చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. కానీ నదీ snanam చేసే అవకాశం లేనివారు, చేసే వీలు లేని వారు మాత్రం ఇలా snanam chese nitilo ఇంట్లోనే కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది కనుక కొద్దిగా రాళ్ల ఉప్పుని snanam chese nitilo veskoni snanam చేయాలి. రాళ్ల ఉప్పుతో పాటు చిటికెడు పసుపుని, చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోండి. ఎందుకంటే మనకు ఈ amavasya గురువారంతో కలిసి వస్తుంది. మనకు వేద పండితులే చెబుతున్నారు, గురువారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిది అని పండితులు చెబుతున్నారు. కనుక గురువారంతో కలిసి వస్తుంది, అందులోనూ ashada amavasya. కనుక ఇలా ashada amavasya అనేది మనకి గురువారంతో కలిసి వస్తుంది. కనుక ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక ఈ యొక్క ashada amavasya రోజున, ఈ ashada amavasya రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక మర్చిపోకుండా ఈ యొక్క ashada amavasya రోజున ఈ చిన్న అంటే వస్తువులు, ఉప్పు, అలానే పచ్చకర్పూరం, అలానే పసుపు. guruvaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. మనకు పెద్ద పండితులే చెబుతున్నారు, guruvaram రోజున ఈ యొక్క amavasya కలిసి వస్తే ఎంతో పవిత్రమైనటువంటిది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ amavasya గురువారంతో కలిసి వస్తుంది కనుక మర్చిపోకుండా ఈ యొక్క ashada amavasya రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ashada amavasya రోజున ఈ పరిహారాన్ని చేయటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అందువల్ల ashada amavasya రోజున మర్చిపోకుండా మీరు snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పు, అలానే కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మన యొక్క నెగిటివ్ శక్తులను తొలగిస్తూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తూ ఉంటుంది. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. అందువల్ల మర్చిపోకుండా ఈ యొక్క ashada amavasya రోజున ఈ పరిహారాన్ని చేయండి. నెగిటివ్ శక్తులన్నీ తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, లక్ష్మీప్రదమైనటువంటిది కనుక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దొడ్డు ఉప్పుని snanam chese నీటిలో వేసుకోవటం వల్ల మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే అనేక రకాల చెడు శక్తులు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి amavasya, పితృదేవతలకి ఎంతో ప్రీతికరమైనటువంటిది కనుక రాగి చెట్టుని పూజించండి. గురువారంతో amavasya కలిసి వచ్చింది కనుక రాగి చెట్టుని పూజించి పితృదేవతలను పూజించి వారి పేరు మీద ఎవరికైనా అన్నదానాన్ని చేయండి. వారి పేరు పైన అన్నదానం చేయటం, అలానే వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి కాకులకి కుక్కలకి పెట్టటం, అలానే నదిలో వదిలివేయటం, ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రోజున snanam chese nitilo ఏది veskoni snanam చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అని. ముఖ్యంగా రేపు amavasya లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అనుకునేవారు తప్పకుండా అమ్మవారిని పూజించండి. అది కూడా సంధ్యా సమయంలో. ఎప్పుడైనా మన హిందూ ధర్మాల ప్రకారం చూసుకుంటే అమావాస్యను అంటే ఎంతో ప్రత్యేకంగా భావిస్తూ ఉంటాము. amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటాము. అందువల్ల ఈ యొక్క amavasya రోజున అమ్మవారిని పూజించటం, ముఖ్యంగా సాయంకాలాన అమ్మవారిని పూజిస్తే గనక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సాయంకాలం మర్చిపోకుండా గుమ్మాన్ని శుభ్రం చేయటం కానీ, గుమ్మం పక్కన దీపం వెలిగించటం, ఇంటి గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో ఒక బూడిద గుమ్మడికాయను కానీ ఒక కొబ్బరికాయని కానీ కట్టటం, ఇలాంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల అష్ట కష్టాలు, అష్ట దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. అనేక రకాల దరిద్రాలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే కొద్దిగా రాళ్ల ఉప్పు, కొంచెం పసుపుని వేసి ఇల్లుని శుభ్రం చేస్తే ఏ మూలన దుష్టశక్తి ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే మర్చిపోకుండా amavasya రోజున సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేయటం, గుమ్మం దగ్గర ముగ్గులు వేయటం, గుమ్మం పక్కన దీపం వెలిగించటం మర్చిపోవద్దు. ఇక రేపు గురువారంతో amavasya కలిసి వస్తుంది కనుక అలానే రేపు పవిత్రమైనటువంటి రోజు amavasya, మర్చిపోకుండా snanam chese nitilo మనం చెప్పిన వస్తువులను వేసుకుని చేయాలి. అలానే ఇంటికి ఒక గార కొమ్మని తీసుకొని వచ్చి దానిని గుమ్మానికి కడితే ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. దృష్టి దోషమే కాదు, అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. నెగిటివ్ శక్తులు, దృష్టి దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గారకొమ్మ అనేది మనకు విలేజెస్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఈ చెట్టుకి ఎన్నో శక్తులు ఉంటాయి. గార చెట్టు మన ఇంటికి amavasya రోజు తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కనుక ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా చేసేటటువంటి ఈ పరిహారాలు మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక ఈ amavasya రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైనా సరే మన సంపదను పెంచుతాయి, అలానే అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. దానితో పాటు ఈ యొక్క amavasya రోజున గారకొమ్మని ఇంటికి తెచ్చుకుంటే నరదృష్టి, చెడు శక్తులు, చెడు దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ amavasya ఎంతో శక్తివంతమైనటువంటిది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. గుమ్మానికి ఈ యొక్క గారె కొమ్మను, అంటే గార కొమ్మ అంటూ ఉంటాము, అది ఎంతటి నరదృష్టిని అయినా ఎంతటి నెగిటివ్ శక్తులను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది గార చెట్టు. ఈ యొక్క చెట్టు కాస్త ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, అంటే ఆ చెట్టుకి ముళ్ళు ఉంటాయి. కానీ ఆ చెట్టు ఈ యొక్క amavasya రోజున ఆ చెట్టు కొమ్మని ఇంటి గుమ్మానికి కడితే మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి యొక్క గార చెట్టుకి అంటే ఎంత శక్తివంతమైనటువంటి గార కొమ్మని ఈ amavasya రోజు ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.